Welcome to our channel Lapanthula Ramamurthy. సద్గురు జ్ఞానధార, సద్గురు జ్ఞానధార. ఇలా ఉండొద్దు, అలా ఉండాలి అంటుంది లోకం. నీవెలా ఉండాలో అలాగే ఉన్నావు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యులు శ్రీకాళహస్తీశ్వరులు. పతిత పావనుడు అంటే పతితుడు అతడే, పావనుడు అతడే. ప్రస్తుత జన్మే లేనటువంటి మనకు ఇంకా పూర్వజన్మ ఎక్కడిది? గతి ఎంతో మతి అంతే. అందరూ సత్యాన్ని తెలుసుకోవాలి అంటారు. అందరూ కాదు, ముందు నిన్ను నీవు తెలుసుకో. ఇంత అని చెప్పలేని ఆకారం కలిగినటువంటి వాడే నిరాకారుడు. వాదం యొక్క అంతమే వేదాంతం. వేదాంతమే మాటలుగా మారింది. ప్రతి మాటే, ప్రతి పలుకు వేదాంతం కాదు. సత్యమే సద్గురువు, సత్యం ఎరిగిన వాడని కానే కాదు. ఉన్న జ్ఞానాన్ని పోగొట్టుకోవడమే జ్ఞానార్జన, లేని జ్ఞానాన్ని సంపాదించడం కాదు. సృష్టిని చూసినటువంటి వాడే సృష్టికర్త. చూసిన తరువాతనే చేశాడు. విశ్వాసం వలన అనుభవం రాదు, అనుభవం వలననే విశ్వాసం. అగ్నిపర్వతం నుండి లావా చిమ్మినట్లు నీతో సహా సర్వస్వం జగత్తు నీ నుండే చిమ్మింది. తన గురించి తానే తెలుసుకొని ఆనందించడమే యోగం. తనను గురించి తాను తెలుసుకోకపోతే అదే ఒక పెద్ద రోగం అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. సక్రమమే కాదు, అక్రమం కూడా దైవ సంకల్పమే. అది శివేచ్ఛ, సర్వం శివసంకల్పమస్తు అని అంటారు పూజారులు శివాలయాలలో. జరిగిందే కాదు, జరుగుతున్నది, జరుగుపోయేది కూడా దైవేచ్ఛే. ఆత్మజ్ఞానానికి ఆర్తి ప్రధాన ద్వారం. చూడండి, ఆర్తి అనేటువంటిది ప్రధానమైంది. అప్పా నీ ఆజ్ఞ మేరకే వచ్చాను అని ఆర్తితో అరుణాచలేశ్వరునికి కన్నీళ్లతో అభిషేకం చేసి సర్వసంగ పరిత్యాగి అయి కౌపీనం అంటే గోచి మాత్రమే ధరించి పాతాళ గుహలో 12 సంవత్సరాల పిల్లవాడు ఘోర తపస్సు చేసి కవులను, ఉపాసకులను, వేదాంతులను ఆశ్చర్యపరిచి చివరికి 80 సంవత్సరాలు ఒకే బండ మీద కూర్చొని తపస్సు చేశాడు. అతడే రమణ మహర్షి. ఆ పిల్లవాడికి ఆ శక్తి ఎలా వచ్చింది?
ఏది రావాలన్నా పోవాలన్నా కానీ మంత్రబలం కానీ పూర్వజన్మ సుకృతం కానీ కారణాలు అవుతాయి అంటారు సద్గురు సుబ్రహ్మణ్య గారు. Please subscribe our channel Pantula Ramamurthy. నమస్తే.